ఈరోజు మనం ఒక కథ చెప్పబోతున్నాం. ఒక సామాన్య కుర్రాడు ముంబై గల్లీ నుంచి అండర్ వరల్డ్కు రాజు రారాజైన కథ. అతని పేరు వినగానే బాలీవుడ్ స్టార్స్ వణికిపోయేవారు. ఇండియన్ పోలీస్, ఇంటర్పోల్, అమెరికా 40 సంవత్సరాలుగా అతన్ని వెతుకుతున్నారు. కానీ అతను ఒక రహస్యంలా మాయమైపోతాడు. అతడే దావూద్ ఇబ్రహీం. 50,000 కోట్ల net worth, global crime network. ఒకే పిలుపుతో ముంబైని శాసించిన డాన్. ఒక సామాన్య బాలుడి నుంచి నేరస్తుడిగా ఎలా ఎదిగాడు? ముంబై అండర్ వరల్డ్లో సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించాడు? దుబాయ్ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ముంబై పోలీసులతో ఎదురు దెబ్బ ఎలా తిన్నాడు? దావూద్ ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఇతర డాన్లను తొక్కేస్తూ దావూద్ మాత్రమే ఎలా ఎదిగాడు? ఇతర డాన్లకి దావూద్కి ఉన్న తేడా ఏంటి? అతన్ని రక్షిస్తున్న రహస్యాలు ఏంటి? ఈ కథ సినిమా కంటే థ్రిల్లింగ్. 1955 మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా ఖేడ్ ఒక చిన్న గ్రామంలో దావూద్ ఇబ్రహీం జన్మించాడు. అతని తండ్రి ఇబ్రహీం కాస్కర్ ముంబై పోలీస్ కానిస్టేబుల్, నిజాయితీకి పేరుగాంచిన వ్యక్తి. ఆ నిజాయితీనే దావూద్ జీవితంలో ఒక శాపంగా మారింది. డోంగ్రీలోని ఇరుకు గల్లీలో అతని బాల్యం గడిచింది. ఒకరోజు స్కూల్ నుండి అతని పేరు తొలగించారు. కారణం, తండ్రి జీతం సరిపోలేదు. ఆ క్షణంలో దావూద్ మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. పేదరికం నా శత్రువు, నిజాయితీ నా బంధం కాదు. అతను అధికారం కోరుకున్నాడు, పవర్. ఇంట్లో తండ్రి ఆదేశాలు, స్కూల్లో టీచర్ శిక్షలు. దావూద్ ఎవరి నియంత్రణలో ఉండడు. ఒకరు అతన్ని కంట్రోల్ చేస్తే దావూద్కి నచ్చదు. ముంబై అండర్ వరల్డ్లో సామ్రాజ్యాన్ని ఎలా క్రియేట్ చేశాడు? 1970లో దావూద్ చిన్న చిన్న దొంగతనాలతో బాషు దాదా గ్యాంగ్లో చేరాడు. కానీ అతని ఆలోచనలు చిన్నవి కావు. బాషు దాదాపై సోడా బాటిల్తో దాడి చేసి అండర్ వరల్డ్లో ఒక సంచలనం సృష్టించాడు. ఈ కుర్రాడు ఎవరు? కహాసే ఆయా? కోన్? అందరూ షాక్ అయ్యారు. 1950లో అతను తన సోదరుడు షబ్బీర్తో కలిసి డి కంపెనీని స్థాపించాడు. ఈ గ్యాంగ్ స్మగ్లింగ్, డ్రగ్స్, బెదిరింపులు, హత్యలతో ముంబై నగరాన్ని శాసించింది, ముంబై నగరాన్ని వణికించింది. హజీ మస్తాన్, కరీంలాలా లాంటి డాన్లను సవాలు చేసి పఠాన్ గ్యాంగ్ను హత్యలతో నాశనం చేశాడు, ఏరిపారేశాడు. 1982లో ముంబై కార్మిక సమ్మె సమయంలో స్మగ్లింగ్ను భారీగా విస్తరించాడు. బాలీవుడ్లో డబ్బులు పెట్టాడు, నటులు, నిర్మాతలను బెదిరించాడు. 1997లో టీ సిరీస్ యజమాని గుల్షన్ కుమార్ హత్యతో డి కంపెనీ పాత్ర ఉందని ఆరోపణలు. దీంతో దావూద్ పేరు ముంబైలో మారుమ్రోగింది. దావూద్ భాయ్ దుబాయ్ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? 1993 మార్చి 12 ముంబైలో 12 వరుస బాంబు పేలుళ్ళు, 257 మంది మరణం, 700 మందికి గాయాలు. ఈ దాడులకు దావూద్ సూత్రధారి అని ఆరోపణలు. భారత్లో ఉండలేని పరిస్థితి. అతను దుబాయ్కి పారిపోయాడు. దుబాయ్లో డి కంపెనీని గ్లోబల్ నెట్వర్క్గా మార్చాడు. డ్రగ్స్, ఆయుధాలు, స్మగ్లింగ్, హవాలా, బెట్టింగ్ అతని బిజినెస్ ఆసియా, యూరోప్, ఆఫ్రికా వరకు వ్యాపించింది. తరువాత కరాచీకి వెళ్లి పాకిస్తాన్ ఐఎస్ఐతో మద్దతుతో నేరాలు కొనసాగించాడు. 2008 ముంబై దాడులు, 170 మరణాలు. 2G స్కామ్లో కూడా అతని పేరు వినిపించింది. దావూద్ ఒక నీడలా ప్రపంచాన్ని శాసించాడు. కానీ టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ముంబై పోలీసుల నుండి ఎదురుదెబ్బ. 1993 బాంబు దాడుల తరువాత ముంబై పోలీసులు డి కంపెనీ పైన యుద్ధం ప్రకటించారు. క్రైమ్ బ్రాంచ్ అనుచరులను అరెస్టు చేసింది. దావూద్ ఆస్తుల్ని సీజ్ చేసింది. ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసింది. ఐఎన్ఏ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అతని హవాలా లావాదేవీలను ఆపడానికి ప్రయత్నించాయి. కానీ దావూద్ కరాచీలో దాక్కున్నాడు. పాకిస్తాన్ ఐఎస్ఐ అతనికి రక్షణగా నిలిచింది. పాకిస్తాన్ మాత్రం అతను మా దేశంలో లేడు అని ఖండిస్తుంది. ఈ గేమ్లో దావూద్ ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉన్నాడు. దావూద్ ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఎక్కడ ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? 2025 నాటికి దావూద్ కరాచీలో ఉన్నాడని భారత నిఘా సంస్థలు చెప్తున్నాయి. 2020లో పాకిస్తాన్ అతని కరాచీ చిరునామాను ఒక జాబితాలో పేర్కొంది. కానీ అది యుఎన్ ఆంక్షల జాబితా నుంచి తీసిందని చెప్పింది. 2023లో అతను ఒక విష ప్రయోగంతో చనిపోయాడని సోషల్ మీడియాలో పుకార్లు. కానీ ఎలాంటి ఆధారం లేదు. ఈ అండర్ వరల్డ్ మాఫియా డాన్ ఇతర డాన్లను తొక్కేస్తూ ఎలా ఎదిగాడు? దావూద్ ఒక వ్యూహకర్త, ఒక జీనియస్. అతను డి కంపెనీని ఒక కార్పొరేట్ కంపెనీలా నడిపాడు. 5,000 మంది సభ్యులతో, క్రమశిక్షణతో, ఒక స్పష్టమైన నిర్మాణంతో పఠాన్ గ్యాంగ్, కరీంలాలా లాంటి ప్రత్యర్థులను హత్యలతో, బెదిరింపులతో నాశనం చేశాడు.
1982 సమ్మె సమయంలో గోల్డ్, సిల్వర్ స్మగ్లింగ్లో మార్కెట్ను ఆక్రమించాడు. బాలీవుడ్ ఫైనాన్సింగ్, రియల్ ఎస్టేట్లో ఆస్తులు, పోలీసులు, రాజకీయ నాయకులతో సంబంధాలు, ఇవన్నీ అతని రక్షణ కవచం. దుబాయ్, కరాచీ నుంచి అంతర్జాతీయ నెట్వర్క్ బిల్డ్ చేశాడు. ఇతర డాన్లు స్థానికంగా ఉండగా దావుద్ మాత్రం ప్రపంచాన్ని శాసించాడు. దావుద్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? అతని నెట్వర్క్, రాజకీయ సంబంధాలు, ఐఎస్ఐ మద్దతు అతనికి కవచంగా నిలిచాయి. అతని సమాచార వ్యవస్థ పోలీసు కదలికలను ముందే తెలియజేస్తుంది. కరాచీలోని వైట్ హౌస్లో దాక్కున్నాడని అంటారు. కానీ అతను ఎక్కడ ఉన్నాడో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. దావూద్ ఇబ్రహీం కథ ఒక సినిమా కంటే ఎక్కువ. ఒక బాలుడి నుంచి అండర్ వరల్డ్కి రాజు, గ్లోబల్ టెర్రరిస్ట్ వరకు అతని జీవితం ఒక రహస్య పుస్తకం. అతను ఇప్పటికీ కరాచీలో ఉన్నాడా, లేక మరో రహస్యంలో దాక్కున్నాడా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి సినిమాటిక్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.